ప్రతి హిందువుకి జీవితకాలంలో ఏదో ఒక రోజు జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలనే కోరిక ఉంటుంది. జ్యోతిర్లింగం అంటే లింగం రూపంలో శివుడిని ఆరాధించే ప్రదేశం. ఒక నమ్మకం ప్రకారం శివుడు ఉత్తరా నక్షత్రాన ఒక రాత్రి ఈ భూమిపై అవతరించాడని శివపురాణంలో ఉంది. జ్యోతిర్లింగాలు మొత్తం 64 ఉన్నప్పటికీ వాటిలో 12 మాత్రమే ప్రాముఖ్యతను పొందాయి. మరి ఆ 12 జ్యోతిర్లింగాలు మన దేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ జ్యోతిర్లింగాల ప్రత్యేకతలు ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోను తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మొదటిది గుజరాత్ రాష్ట్రం సోమనాథ జ్యోతిర్లింగం. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర జిల్లాలో సోమనాథేశ్వర క్షేత్రం ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించిన శ్రీకృష్ణ పరమాత్ముడు తన లీలతో వెలిగించిన దీపం నేటికీ ప్రజ్వలించడం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ ఉన్న చంద్రకుండంలో స్నానం చేసి సోమనాథేశ్వరుని దర్శిస్తే సర్వపాపాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. చంద్రుడే స్వయంగా ఈ సోమనాథేశ్వరుణ్ణి ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తున్నాయి. 2. ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం మల్లికార్జున జ్యోతిర్లింగం. శ్రీశైల మల్లికార్జునుడు ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉన్నాడు. ఇక్కడ కృష్ణానది పాతాళ గంగగా వర్ణించబడింది. ఈ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. పరమేశ్వరుడు భార్య పార్వతీదేవితో కలిసి స్వయంభువుగా శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జునుడిగా వెలిశాడు. భూప్రదక్షిణ ఎవరు ముందు చేస్తే వారికి గణాధిపత్యం అన్న మాట విని బయలుదేరిన షణ్ముఖుడికి ప్రతి చోట వినాయకుడే ముందు కనిపిస్తాడు. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్లే ఇలా కనిపిస్తున్నాడని నందీశ్వరుడు చెప్పగా విన్న కుమారస్వామి అలిగి క్రౌంచ పర్వతం పైకి వెళ్ళి కార్తీకుడిగా వెలిశాడు. తన తప్పిదం వల్లే ఇలా జరిగిందని తెలుసుకున్న నందీశ్వరుడు కృష్ణానది తీరం శ్రీశైల శిఖరంలో తపస్సు చేయగా పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబ సహిత మల్లికార్జునులుగా వెలిశారు. శ్రీరాముడు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన 1000 లింగాలు, పాండవులు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన 5 లింగాలు ఇక్కడే కొలువు తీరినట్లు చెప్తారు. ఆదిశంకరాచార్యులు శివానంద లహరి ఇక్కడే రాశారు. 3. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. క్షిప్రా నది ఒడ్డున ఉజ్జయిని పట్టణంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయం ఉంది. ఈ నగరంలో 7 నాగతీర్థములు, 28 తీర్థములు, 84 సిద్ధలింగాలు, 30 శివలింగాలు, అష్టభైరవులు, ఏకాదశ రుద్రులు, వందలాది దేవతా మందిరాలు, జలకుండాలు ఉన్నాయి. మంత్రశక్తి వలన ఉద్భవించిన ఏకైక స్వయంభూ జ్యోతిర్లింగం. తాంత్రిక మంత్రాలతో నడుపుతున్న జ్యోతిర్లింగాలయం ఇది. ఆలయ ముఖద్వారం దక్షిణాభిముఖంగా, గర్భగుడి శ్రీచక్ర యంత్రం తిరగవేసి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. 5 అంతస్తుల్లో ఉన్న ఆలయంలో మహాకాళేశ్వరుడికి ప్రాతకాల భస్మాభిషేకం చేస్తారు. 4. మధ్యప్రదేశ్లో ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాండ్వా జిల్లాలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. మధ్యప్రదేశ్లోని వింధ్యపర్వత సానువుల్లో నర్మదా నది తీరంలో ఓంకారేశ్వరుడు వెలిశాడు.
ఇక్కడ ఓ లింగం రెండు భాగాలుగా ఉండి రెండు పేర్లతో పూజించబడుతున్నాడు. ఇక్కడున్న అమ్మవారు అన్నపూర్ణాదేవి. సంస్కృత ఓం ఆకారంలో వెలిసిన ఈ క్షేత్రంలోని ఓంకారేశ్వర లింగం, అమరేశ్వర లింగం పక్కపక్కనే ఉండటం విశేషం. 5. మహారాష్ట్రలోని వైద్యనాథ్ జ్యోతిర్లింగం. శ్రీ వైద్యనాథ్ జ్యోతిర్లింగం పాట్నా నుంచి సుమారు 220 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మహారాష్ట్రలోని కంతీపూర్ దగ్గర పెద్ద శివాలయాన్ని కూడా శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగంగా పూజిస్తున్నారు. ఈ రెండింటి నేపథ్యం రామాయణ అంతర్గత రావణాసురుడి కథతో ముడిపడి ఉంటుంది. ఈ లింగాన్ని పూజిస్తే వారికి వ్యాధులు నయమవుతుండటం వల్ల శ్రీ వైద్యనాథేశ్వరుడిగా పిలుస్తారు. ఈయనను అమృతేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అమృత మదనానంతరం ధన్వంతరి అమృతంను ఈ లింగంలో దాచాడని చెప్తారు. 6. మహారాష్ట్రలోని శ్రీ నాగనాథేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ నాగనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని భూమిపై పుట్టిన మొదటి జ్యోతిర్లింగంగా భావిస్తారు. పాండవులు అరణ్యవాసంలో భాగంగా దారుకావనంలో ఉన్నప్పుడు పాండవులే స్వయంగా ఆలయం నిర్మించినట్లు పురాణగాథ ఉంది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించినప్పుడు శరీరం నిండా పాములు, చేతుల్లో త్రిశూలాలు ధరించిన నగ్న కాపాలికులు వారిని తరిమికొట్టినట్లు కథ ప్రచారంలో ఉంది. నాగనాథేశ్వర ఆలయాలు ద్వారకా, ఔద్గ్రామ్, ఆల్మోరా అను మూడు ప్రదేశాల్లో ఉన్నట్లు చెప్తారు. 7. తమిళనాడులోని రామేశ్వర జ్యోతిర్లింగం. తమిళనాడులోని రామేశ్వరంలో గల రామేశ్వర జ్యోతిర్లింగం దక్షిణాదిన ప్రసిద్ధ యాత్రా స్థలంగా పేరు పొందింది. పురాణగాథ ప్రకారం రావణవధానంతరం శ్రీరామచంద్రమూర్తి సేతువును దాటి భారతదేశానికి వస్తాడు. బ్రహ్మహత్యా పాతకాన్ని తొలగించుకునేందుకు శ్రీరాముడు కాశీ నుంచి శివలింగం తెమ్మని హనుమకు ఆజ్ఞాపిస్తాడు. సుముహూర్త సమయం దాటిపోతుండటంతో సీతాదేవి సముద్ర తీరంలో ఇసుకతో లింగం చేసి ప్రతిష్ఠించింది. ఇంతలో కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చిన ఆంజనేయుడు ఇసుక లింగాన్ని తోకతో లాగేయాలని ప్రయత్నించినా రాదు. గర్వభంగమైన ఆంజనేయుడు శివునికి పక్కనే తాను తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు. రామేశ్వరంలో రెండు లింగాలు మనం గమనిస్తాం. రాముడు ప్రతిష్ఠించిన కారణంగా రామేశ్వరంగా పిలువబడుతుంది. 8. ఉత్తరాంచల్లోని కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఉత్తరాంచల్ రాష్ట్రంలో కేదారేశ్వర ఆలయం ఉంది. హిమాలయ శిఖరం మందాకిని నదీ తీరంలో సముద్ర మట్టానికి 3585 మీటర్ల ఎత్తులో ఎత్తు మూపుర ఆకారంలో ఈ జ్యోతిర్లింగం ఉంటుంది. గౌరీకుండ్ నుంచి 14 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఈ ఆలయంను సంవత్సరంలో 6 నెలలు మాత్రమే తెరుస్తారు. విష్ణుమూర్తి నరనారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు శివుణ్ణి ధ్యానించి తపస్సు చేసి లోక కళ్యాణానికి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లుగా పురాణ కథ ఒకటి ఉంది. బూందితో స్వర్గానికి వెళ్లేందుకు పాండవులు ఈ ఆలయాన్ని సర్వాంగ సుందరంగా నిర్మించారని ప్రతీతి. అంతరాలయంలో నేటికి పాండవులు, ద్రౌపది విగ్రహాలు ఉంటాయి. ఆది శంకరాచార్యుల సమాధి, శివపార్వతుల తపోభూమి, ఆది దంపతుల కళ్యాణ సమయంలో హోమగుండం నేటికి దర్శించవచ్చు.
9. శ్రీ త్రయంబకేశ్వరుడు. మహారాష్ట్రలోని నాసిక్కు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో శ్రీ త్రయంబకేశ్వర ఆలయం ఉంది. బ్రహ్మ విష్ణువుల ప్రార్థనలతో స్వయంభూగా వెలిసి బ్రహ్మతో త్రయంబకేశ్వరుడిగా కీర్తనలు అందుకుంటున్నాడు. ఇక్కడి శివలింగం చిన్న గుంటలాగా కనిపిస్తుంది. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకగా 3 చిన్న లింగాలు ఉంటాయి. 10. మహారాష్ట్ర భీమశంకర్ జ్యోతిర్లింగం. పూణేకు సుమారు 110 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఉపనది అయిన భీమానది ఉద్భవ ప్రాంతంలో భీమశంకర జ్యోతిర్లింగంగా వెలిసింది. కుంభకర్ణుని కుమారుడు అయిన రాక్షస భీముని నాశనం చేసే ఈశ్వరుడి రూపంలో ఈ లింగం ఉంటుంది. త్రిపురాసుర సంహారం తర్వాత మహాశివుడు విశ్రాంతి తీసుకున్న ప్రదేశం. అమ్మవారు కమలాజుదేవి. ఈ జ్యోతిర్లింగం అర్ధనారీశ్వర రూపంలో భక్తులు కోరికలు తీర్చేదిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివలింగం నుంచి నిత్యం నీరు ప్రవహిస్తుండటం ఓ ప్రత్యేకత. శివుని రౌద్రరూపం నుంచి ఉద్భవించిన చెమట బిందువులు భీమా నదిగా మారిందని స్థల పురాణం చెబుతుంది. 11. మహారాష్ట్ర ఔరంగాబాద్లోని శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ ఘృష్ణేశ్వరుడు మహారాష్ట్ర ఔరంగాబాద్ పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ ఘృష్ణేశ్వర ఆలయం అజంతా ఎల్లోరా గ్రామంలో ఉంటుంది. అజంతా ఎల్లోరా గుహలు ప్రపంచ ప్రసిద్ధి పొందిన దర్శనీయ పర్యాటక స్థలాలుగా పేరుపొందాయి. దేవగిరి కొండపై ఘృష్ణేశ్వరుని ఆలయం ఉంది. 12. శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం, వారణాసి. శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం వారణాసి జగత్ప్రసిద్ధి చెందిన కాశీ క్షేత్రంలో ఉంటుంది. దేవతలు నివసించే పుణ్యక్షేత్రం కాశీపట్నం గంగా నది తీరంలో బౌద్ధ, జైన మతాల వారు, హైందవులు అనేక మంది తీర్థయాత్రికులు వచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. అవియుక్త జ్యోతిర్లింగంగా విశ్వేశ్వర ఆలయం ఉంటుంది. బంగారు శిఖరాలను కలిగి ఉంటుంది. విశ్వనాథ దేవాలయ సన్నిధిలో విశాలాక్షి శక్తిపీఠం కూడా ఉంది. కాశీలో ఎన్నో ఆలయాలు, గంగానది తీరాల్లో మరెన్నో స్నానఘట్టాలు ఉంటాయి. ఈ క్షేత్రంలో స్నాన, దాన, హోమం చేసిన వారికి ఈశ్వర వరప్రసాదంతో మరు జన్మ ఉండదని ప్రతీతి. ఈ వీడియో మీకు వర్తి అనిపించినట్లయితే please like and subscribe. Thank you.